పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Rakshabandhan అనేటువంటి జరుపుకునే పండుగను అన్నా చెల్లెలు, అక్క తమ్ముళ్ళ మధ్య ఆప్యాయత అనురాగాల మధ్య జరుపుకునేటువంటి పండుగ ఇది. ఒక అమ్మ కడుపును పుట్టిన వాళ్ళకే సంబంధించిన అంశంగా కాకుండా పెద్దనాన్న, చిన్నాన్న, పెద్దమ్మ, చిన్నమ్మ పిల్లలకు సంబంధించింది పాటుగా సోదరభావాన్ని పెంపొందించే మన అమ్మ తరపున, నాన్న తరపున వాళ్ళకి సంబంధించి సోదరభావంతో, భర్త తరపున, మన బంధువుల తరపునే కాకుండా సమాజంలో జీవించే ఒక క్రమంలో మానవ విజ్ఞానం వెర్రితెరలు వేస్తున్నటువంటి నేపథ్యంలో, వాయు వరసలు మరుస్తున్నటువంటి నేపథ్యంలో రాఖీ పండుగ మన పూర్వీకులు మన పూర్వీకులు మనకిచ్చినటువంటి ఇది మనకి ఎథిక్స్ని కొనసాగించేటువంటి బాధ్యతని తెలియజేస్తూ ఉంటుంది. సో దాంతో పాటు రాఖీ ఫెస్టివల్ అన్నా చెల్లెలు, అక్కా తమ్ముళ్ళ అనుబంధానికి ప్రతీక. సో జనరల్గా రాఖీ పండుగ అనగానే మనకి అనిపిస్తూ ఉంటుంది, రెండు వందలు ఐదు వందలు పెట్టి పంపిస్తారు. ఇంకొంతమంది అయితే వెయ్యి రెండు వేలు చేతిలో పెట్టి పంపిస్తారని, కొంతమంది అయితే ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు చీర, లేదా జ్యువెలరు, లేకపోతే అయితే చైన్ ఏదో పెట్టి పంపిస్తారని, కొంతమంది మూడు నెలలకి, ఆరు నెలలకి, సంవత్సరానికి పది జతలు ఇరవై జతలు బట్టలు కొని పెడతా ఉంటారు. అది తండ్రి తండ్రి కావచ్చు, తాళి కట్టిన భర్త కావచ్చు, తోడబుట్టిన సోదరుడు కావచ్చు. ఆ విధంగా ట్రెండ్ ఉంటుంది. వీళ్ళు లేని చోట వాళ్ళ అమ్మ, అక్క, చెల్లి వాళ్ళ బాధ్యతల్ని చేయొచ్చు ఆడపిల్లలకు సంబంధించి. సో ఇది ఇది పరిస్థితి సోదరులారా, సోదరిమణులారా. పురాణాల ప్రకారం చూసుకున్నప్పుడు పూర్వం దేవతలకి రాక్షసులకి యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో దేవేంద్రుడు అంటే దాదాపుగా పుష్కర కాలం అంటే పన్నెండు సంవత్సరాల పైగా, పన్నెండు పదమూడు సంవత్సరాల పైగా, పన్నెండు సంవత్సరాలు పుష్కరం అంటే పన్నెండు పదమూడు సంవత్సరాల పైగా ఏదైతే ఉన్నదో యుద్ధం జరిగితే దేవేంద్రుడు ఆ యుద్ధంలో ఓడిపోతాడు. సో దేవేంద్రుడు ఆ యుద్ధంలో ఓడిపోయి అమరావతిలో తలదాచుకుంటూ ఉంటాడు. సో ఈ క్రమంలో రాక్షసరాజు అమరావతిని దిగ్బంధనం చేసే చుట్టుముట్టే కార్యక్రమం చేస్తున్న నేపథ్యంలో సో దేవేంద్రుడి భార్య ఇంద్రాణి ఇందు దేవేంద్రుడిని సమరోచితుడిని చేసే కార్యక్రమం పూనుకుంటుంది, చేస్తుంది. ఇంద్రాణి అలా చేసిన రోజే ఆ రోజు శ్రావణ పౌర్ణమి కావటం, పార్వతీ పరమేశ్వరులను లక్ష్మీనారాయణను పూజించి రక్షణ దేవేంద్రుడి చేతి కట్టిందని అంటారు. సో అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షలను తీసుకువచ్చి ఇంద్రుడికి కట్టి పంపారని చెప్తారు. సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోక అధిప ఆధిపత్యాన్ని పొందుతాడు. శచీదేవి ప్రారంభించిన ఆ రక్షాబంధనం నేడు రాఖీ పండుగ ఆచారమైందని చెప్పేసి మనకి పురాణాల ద్వారా తెలుస్తూ ఉన్నది. ఇక పురాణాలు అట్లుంచితే ఇతిహాసాలకు సంబంధించి ఇతిహాసాల ప్రకారం చూస్తే ద్రౌపది శ్రీకృష్ణుడికి అరుణాచల అనుబంధం అత్యంత అనుబంధంగా మనకి పురాణాల్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. సో దాన్ని మనం అలా తీసుకున్నప్పుడు సో ఏదైతే ఉన్నదో శిశుపాలుడికి శ్రీకృష్ణుడికి యుద్ధం జరుగుతూ ఉంటుంది. సో వంద తప్పులు క్షమించిన తర్వాత శిశుపాలుడిని రాక్షస పరిపాలన చేస్తూ ఆటవిక న్యాయాన్ని అమలు చేస్తున్న నేపథ్యంలో శిశుపాలుని దుష్ట శిక్షణ శిష్య రక్ష శిష్టరక్షణార్థం కృష్ణుడు శిశుపాలనతో యుద్ధం చేసే కార్యక్రమం చేస్తూ ఉంటాడు. సో ఈ క్రమంలో సుదర్శన చక్రాన్ని ఇట్లా ప్రయోగించే కృష్ణుడు చూపుడు వేలుకు రక్తం కారుతుంది. ఆ ప్రయోగించే క్రమంలో ఆ చూపుడు వేలుకి ఇట్లా ప్రయోగం రక్తం కారుతుంది. అప్పుడు ద్రౌపది వచ్చి అంటే తన కొంగు కట్టుకున్నటువంటి చీర, జనరల్గా ఇప్పుడు ఆడపిల్లగాళ్ళు వందకి చీరలు ఉన్నాయి, ఐదు వందల కేజీలకు కేజీల చీరలు వస్తూ ఉన్నాయి. వందకి చీరలు, రెండు వందలకి చీరలు, నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు, బంగారం తయారు చేసింది అయితే కోటి రూపాయలు కూడా చీరలు ఉన్నాయి. సో అక్కడ ద్రౌపది తను కట్టుకున్న చీర విలువ కాదు ప్రధానంగా, తన మనసులో తన అన్న కృష్ణుడి పట్ల ఉన్న ప్రేమతోనే తన పైట కొంగుని చించితే మళ్ళీ పాతబడిపోద్ది, లేకపోతే పనికి రాకుండా పోద్ది. అప్పటికప్పుడు చింప శ్రీకృష్ణుడి సుదర్శన చక్రాన్ని ఉపయోగించినటువంటి దానికి వేలుకి ఇది కడుతుంది. సో శ్రీకృష్ణుడికి ద్రౌపదికి సంబంధించి ఆ విధంగా అన్నా చెల్లెల అనుబంధం మనం రామ రామాయణం రాముడిది కదా, మహాభారతంలో కౌరవ పాండవ యుద్ధాల్లో మనకి అనేక సందర్భాల్లో అది అనుభవంలోకి వచ్చినటువంటి అంశం. తర్వాత మనం గమనించినట్టుగైతే కౌ మయసభ కౌరవ సభకు సంబంధించి దుర్యోధనుడు పరిపాలనలో దుశ్శాసనుణ్ణి ఇటు పౌరవ ఇటు కౌరవులు అటు పాండవులు ఉన్న సందర్భంలో ఇంకా అనేక మంది విదురుడు, భీష్ముడు, అశ్వత్థామ లాంటి మహామహులు ఉన్నటువంటి ఆ మయసభలో ఆ వస్త్రప్రహరణ ద్రౌప ద్రౌపది వస్త్రాపహరణ అని చీర గుంజేస్తూ ఉంటాడు దుశ్శాసనుడు చక్రవర్తి దుర్యోధనుడి ఆదేశానుసారం. సో ఈ క్రమంలో అక్కడ ఉన్నటువంటి సభలో ఉన్నటువంటి కౌరవులు పాండవులు అంతా అడుగుతారు, వాళ్ళ ఇంటి పేరట వంశానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి అడుగుతుంది ద్రౌపది అక్క. అయిన తర్వాత ఏం జరుగుతుంది, ఎవరు కూడా అనేక మంది నిష్ణాతులు, గురువులు, పెద్దలు అనేక మంది ఉండి మౌనం దాల్చుతూ ఉంటారు దుర్యోధనుడి మాటకి ఎదురు చెప్పలేక. ఈ క్రమంలో శ్రీ మహావిష్ణువు ఈ క్రమంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి శ్రీకృష్ణుడు తలుచుకోగానే ద్రౌపది టన్నుల కొద్దీ ద్రౌపదికి చీరలు ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా అది రక్షాబంధన్గా మనకి పిలువబడుతుంది. ఏదైతే ఉన్నదో యుద్ధంలో విష్ణు చక్రానికి గాయమైనటువంటి ఏలికి ఎట్లయితే రక్ష కట్టుతుందో రక్తం కారకుండా, అది ఇవాళ చేతికి కట్టుకునే రేఖగా రక్షణబంధంగా రాఖీగా మనకి ముందుకు వచ్చింది. సో అది ఆ విధంగా ఇతిహాసాలు మనకి చెప్తా ఉన్నాయి. అప్పటి నుంచి తర్వాత అది మనకి ఇతిహాసాల నుంచి అర్థమవుతా ఉన్నది.
ఇంకొక కథ ఏంటంటే శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు ఇతనితో అతనితో పాటు పాతాళంలో ఉండిపోయాడు. శ్రీ మహాలక్ష్మి వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాబంధం కంటే అంటే రాఖీ కట్టి తన భర్తను వైకుంఠానికి తీసుకువెళ్ళింది అనేది కూడా ఒక నమ్మకం. అందుకే రక్షాబంధనానికి ఇంత ప్రాధాన్యత ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక చరిత్రకు సంబంధించి వచ్చినప్పుడు చరిత్ర పుటల్లో అలెగ్జాండర్ భార్య రొక్సానా తక్షశీల రాజు పురుషోత్తముడు తన సోదరుడిగా భావించి రాఖీ కట్టింది. జగజ్జేతగా మారాలనే తపనతో గ్రీక్ యువరాజు అలెగ్జాండర్ క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఆరో సంవత్సరంలో భారతదేశం మీద దండెత్తుతాడు. ఆ క్రమంలో బ్యాక్ట్రియా నేటి ఆఫ్ఘనిస్తాన్కు చెందినటువంటి యువరాణి రొక్సానాకు వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత మధ్య ఆసియా దేశాలను ముఖ్యంగా జీలం, చినాబ్ నదుల మధ్య ఉన్న రాజ్యాలను కూడా జయించాలని అలెగ్జాండర్ ఆలోచన. పురుషోత్తముడు శత్రురాజు అంబి అలెగ్జాండర్ను భారతదేశం మీద శత్రురాజు అంబి అలెగ్జాండర్ను భారతదేశంపై దండెత్తాలని ఆహ్వానించడంతో పాటు పురుషోత్తముడు యుద్ధానికి సిద్ధమైన సిద్ధమవుతాడు. అయితే అలెగ్జాండర్ భార్య రొక్సానా పురుషోత్తమునికి తన అన్నలా భావించి రాఖీ కట్టింది. తన భర్త అయిన అలెగ్జాండర్ను చంపవద్దని రొక్సానా పురుషోత్తముని కోరింది కోరిందని చెప్తుంటారు. సో దీంతో పురుషోత్తముడు యుద్ధం గెలిచినా అలెగ్జాండర్ను చంపకుండా విడిచిపెట్టాడని చరిత్ర చెప్తుంది. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు గొప్పవి. అందులో అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళ అనుబంధం అనలేనిది. పెళ్లి చేసుకున్న దూర ప్రాంతాల్లో అక్కా చెల్లెలు రాఖీ పౌర్ణమి రోజున తమ సోదరులకు గుర్తు చేసుకుంటారు. దగ్గరకు ఉండే అక్కా చెల్లెలు సోదరి సోదరుని ఇంటికి వెళ్ళి స్వయంగా రాఖీ కట్టి తమ ప్రేమను చాటుకుంటారు. తీపి పదార్థాలు నోరు తీపి చేసుకొని చేసుకుంటారు. ప్రతి సోదరులు సోదరి చేసుకునే పండగ మనం చెప్పుకోక తప్పదు. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో సోదరులారా, సోదరిమణులారా.